ప్రతి ఒక్కరూ ఆశపడడంలో తప్పులేదండి. తమకున్నంతలోనే వాళ్ళు సంతోషంగా కాలాన్ని గడిపారనుకోండి, వాళ్ళ జీవితం మనశ్శాంతిగా ఉంటుంది. తన తాహతకు మించి అత్యాశకు పోయిన వ్యక్తి జీవితంలో ఎప్పటికీ కూడా మనశ్శాంతిగా బతకలేడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి మాట అండి. ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా ఉన్న వ్యక్తి ఒంటరిగానే మిగిలిపోతాడండి. అందరినీ నమ్మిస్తూ నటిస్తూ ఉన్న వ్యక్తి అందరివాడుగా అందరితోనూ ఉంటాడండి. ఈ మెసేజ్ కానీ మీకు నచ్చినట్లయితే కనుక. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి మాట అండి. కాలమాడే ఆటలో మనం గెలుస్తామా ఓడిపోతామా అనేది తెలియదు, కానీ నమ్మకం అనే తోటలో మనుషులు మనతో ఆడతారు చూడండి ఆట, ఆ ఆటలో మటుకు మనం ఖచ్చితంగా ఓడిపోతామండి. ఈ మెసేజ్ కనుక మీకు నచ్చితే ఒక లైక్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి మాట ఏంటంటే, మనలో చాలామందికి చాలామందికనే కాదు అందరికీ ఏ కష్టం వచ్చినా మనం అనుకునే మొట్టమొదటి మాట ఏంటంటే, భగవంతుడా నేను నిన్ను ఎన్ని ఎన్ని పూజలు చేశాను, ఎన్ని వ్రతాలు చేశాను, ఎన్ని నోములు నోచాను, ఎందుకునైనా నాకు ఇన్ని కష్టాలు లేదా ఎన్ని సమస్యలు అని అనుకుంటాం. ఏ దేవుడు కూడా ప్రత్యక్షమయ్యి అమ్మ నువ్వు నన్ను పూజించావు కాబట్టి నీ సమస్య నేను తీరుస్తాను ప్రత్యక్షమై రాడండి. నీకు సమస్యకు ఒక పరిష్కారం అనేది నీ ఆలోచనలోంచి పుడుతుంది ఖచ్చితంగా. నీ ఆలోచనలోంచి పుట్టిన ఆ సమస్యకు పరిష్కారం చూపించిందే నువ్వు పూజించే భగవంతుడు. లేదు ఒక వ్యక్తి ద్వారా నీ సమస్యకు పరిష్కారం దొరికిందంటే ఆ వ్యక్తిని పంపించిందే నువ్వు పూజించే భగవంతుడు. కాబట్టి భగవంతుడి మీద నమ్మకం ఉంచండి. నమ్మకం అంటేనే భగవంతుడు, కాబట్టి భగవంతుడి మీద నమ్మకం ఉంచండి. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని వాళ్ళు తిని తినక పిల్లల్ని అయితే చదివించుకుంటున్నారండి. వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్లో ర్యాంక్ రాకపోయినా సరే డొనేషన్లు అయినా సరే సీటు కొని వాళ్ళని అయితే చదివిస్తున్నారండి. ఇంటి దగ్గర ఉంటే ఎక్కడ డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి వాళ్ళని హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంతవరకు కూడా ఇప్పుడు ఆ స్టడీని వాళ్ళు చదవగలరో వాళ్ళ స్టామినా కూడా మీరు చూసుకోవాలి. ఓ పక్క మీరేమో అందరికి మా అబ్బాయి ఎంబీబీఎస్ చదువుతున్నాడు లేదా సాఫ్ట్వేర్ చదువుతున్నాడని మీరు చెప్పుకుంటారు. మీరు చెప్పుకోవడంలో తప్పులేదు. వాళ్ళు ఏంటంటే మా నాన్నగారు అలా చెప్పుకుంటున్నారు, ఆయన కోరికలు నేను తీర్చలేనేమో, ఓ పక్కేమో నా స్టడీ ఈ స్టడీ ఏమో నా బ్రెయిన్కి ఎక్కట్లేదు, నేను చదవలేకపోతున్నాను అని చెప్పి చాలామంది పిల్లలు డిప్రెషన్లోకి లోనవుతున్నారండి. మనం చాలా ఇన్సిడెంట్లు అయితే చూస్తున్నాం కూడా ఇలాంటివి. మన గవర్నమెంటే పద్దెనిమిది సంవత్సరాలు వస్తే మనకు ఓటు హక్కు అనేది ఇస్తుందండి. ఎందుకు? వాళ్ళని ఏదైనా సరే స్వతంత్రంగా వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు తీసుకోగలరని. అలాంటప్పుడు మీరు మీ పిల్లల్ని కూడా అడగండి, మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందని అడిగి అందులోనే వాళ్ళని ప్రోత్సహించి ఆ స్టడీనే వాళ్ళకి ఇవ్వండి. కొంతమంది వ్యక్తులు ఉంటారండి, వాళ్ళు ఎలా అంటే ఇతరులను విమర్శించడమే పనిగా పెట్టుకుంటారండి. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివి ఏమైనా టెన్త్ క్లాసే కాకుండా వేరే ఎగ్జామ్ ఏదైనా సరే ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయిపోతే కనుక ఏంటి ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయావా అంటూ హేళనగా మాట్లాడతారు. లేదు స్టడీ అయిపోయి ఇంట్లో ఖాళీగా కూర్చుని జాబ్ ట్రయల్స్లో ఉంటే ఏంటి ఎంత చదివావు ఇంకా జాబ్ రాలేదా అని హేళన చేస్తూ ఉంటారు. వాళ్ళు జాబ్ చేయకపోవడానికి ఒకవేళ మ్యారీడ్ అయితే కనుక ఫ్యామిలీ సపోర్ట్ ఉండకపోవచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆవిడకి జాబ్ చేయడం కుదరకపోనవచ్చు. లేదు ఏదైనా బిజినెస్ పెట్టి ఆ బిజినెస్ లాస్ వస్తే ఏంటి బిజినెస్ పెట్టి ఎన్ని లక్షలు లాస్ చేసావా అని అంటారు. కనీసం అతను బిజినెస్ సక్సెస్ అవ్వడం సక్సెస్ అవ్వకపోవడం వేరే విషయం, కానీ అతనంటూ ఒక ప్రయత్నం చేశారు. కానీ కొంతమంది ఏంటంటే అదే పనిగా విమర్శిస్తూ ఉంటారు. మీరు ఒకరి ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ బాధకు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కారణం కాకండి, దయచేసి చెప్తున్నాను. ప్రేమ, ఈ రెండు అక్షరాల గురించి చెప్పాలంటే చాలా మాటలు ఉన్నాయండి. ఇందులో ప్రేమలో కూడా చాలా రకాలు ఉన్నాయి. తల్లి బిడ్డలకు మధ్య ఉండే ప్రేమ, అన్నదమ్ములకు మధ్య ఉండే ప్రేమ, భార్య పట్ల భర్తకి, భర్త పట్ల భార్యకి ఉండే ప్రేమ, చాలా రకాల ప్రేమలు ఉన్నాయి. ఈ ప్రేమల గురించి చెప్పడానికి మనకి మాటలు కూడా సరిపోవండి. కానీ యువతీ యువకులకు మధ్య పుట్టే ప్రేమ గురించి ఈరోజు టాపిక్ అండి. కొంతమంది ఎలాగంటే ఆకర్షణకి ఎక్కువ లోబడి ప్రేమను ఇష్టపడుతున్నారండి. అది ఎలా అంటే వాళ్ళ రంగుని చూసు, వాళ్ళ అందాన్ని చూసు వాళ్ళు అట్రాక్ట్ అవి ప్రేమ అనేది చేస్తున్నారండి, ప్రేమిస్తున్నారు. ఈ ప్రేమ ఇవాళ అందం ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. ఇది అట్రాక్షన్ బట్టి వచ్చే ప్రేమ. అదే ఆ వ్యక్తి యొక్క గుణగణాలను చూసి పుట్టే ప్రేమ నిజమైన ప్రేమ. అది ఏంటంటే ఆ వ్యక్తి చనిపోయే వరకు కూడా ఆ గుణగణాలు అనేవి అలాగే ఉంటాయి. కాబట్టి వ్యక్తి అందాన్ని చూసి కాదు, గుణం చూసి పుట్టే ప్రేమ నిజమైన ప్రేమ. సుఖం వచ్చి కష్టంతో చెప్పిందంట, నీకంటే నేనే గొప్పదాన్ని, అందరూ నన్నే కోరుకుంటారనేసి. అప్పుడు కష్టం అందంట, నేను మనుషులు ఎలాంటోలో తెలియజేస్తాను, కష్టపడి మనిషి ఎలా ఎదగాలో నేను నేర్పిస్తాను, నా ఫలితమే నువ్వు అని, కాబట్టి నేనే గొప్ప.
ఈ రోజుల్లో మానవ సంబంధాలన్నీ కూడా మనీ సంబంధాలుగా అయిపోతున్నాయండి. నీ దగ్గర డబ్బు ఉందంటే నీ దగ్గరికి చేరతారండి. అది నీ చుట్టాలైనా ఎవరైనా సరే. నీ దగ్గర ఎప్పుడైతే నీ దగ్గర డబ్బు లేదో ఎవరు నీ వంక కూడా కన్నెత్తి కూడా చూడరండి. ఈ ప్రాబ్లం చాలామంది కూడా ఫేస్ చేసే ఉండుంటారు. బెల్లం ఉంటే చీమలు ఏ విధంగా చేరతాయో అదేవిధంగా నీ దగ్గర డబ్బు ఉంటే నీ అందరూ కూడా నీ నీ దగ్గరగా వస్తారు. నీ దగ్గర ఎప్పుడైతే ధనం లేదో నీ దగ్గర ఎవరూ చేరరు. ఒకవేళ నీ దగ్గర ధనం లేనప్పుడు ఎవరైతే నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను ఎవరైతే ఆదుకుంటారో వాళ్ళని మీరు జీవితాంతం మర్చిపోకూడదండి. వాళ్ళు మీ చివరి శ్వాస వరకు కూడా వాళ్ళని జీవితాంతం మీరు ఆ వ్యక్తిని ఎవరైతే మీకు సహాయం చేశారో ఆ వ్యక్తిని మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. ఈ మెసేజ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
Friends, welcome to my channel అండి. నేను ఈ వీడియోలో చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులకైతే నేను ఒక చిన్న మెసేజ్ అయితే ఇవ్వదలుచుకున్నానండి. ఏంటంటే మనం తీర్థయాత్రలు కానీ లేదా విహారయాత్రలు కానీ లేదా పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు చాలామంది తప్పిపోతూ ఉంటారండి. దానివల్ల ఏంటంటే పది సంవత్సరాలు ఉన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే పిల్లలకి వాళ్ళ ఇంటి అడ్రస్ కంపల్సరీగా అయితే నేర్పాలండి. దీని ద్వారా బై మిస్టేక్ వాళ్ళు ఒకవేళ తప్పిపోయినా కానీ వాళ్ళు ఎవరు ఎవరిదైనా మొబైల్ తీసుకుని మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం కానీ మీ ఇంటి అడ్రస్ చెప్పడం ద్వారా కానీ మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. ఈ మెసేజ్ కనుక మీకు అందరికీ తెలుసు, కానీ ఎవరికైనా నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.